బాలయ్య అఖండ టీజర్పై సెన్సేషనల్ కామెంట్స్ చేశారట జూనియర్ ఎన్టీఆర్. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు అయితే సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. బాలయ్య టీజర్, అఖండ 2 టీజర్ చూస్తే నిజంగా మతిపోవాల్సిందే. ఎంత అద్భుతంగా నటించారో బాలయ్య గారు. అఖండ 1తో మరి సెన్సేషన్ని సృష్టించిన బాలయ్య గారు అఖండ 2తో కూడా మరి సెన్సేషన్ని సృష్టించబోతున్నారనే వార్తలు అయితే జోరుగానే వినిపిస్తున్నాయి. ఈ నేపథ్యంలో అఖండ 2 ట్రైలర్ చూసిన జూనియర్ ఎన్టీఆర్ మాట్లాడిన మాటలు వింటే మాత్రం షాక్ అవ్వాల్సిందే. బాలయ్య, జూనియర్ ఎన్టీఆర్ల మధ్య మాటలు లేవు, మాట్లాడుకోవట్లేరు, కుటుంబ పరంగా ఏదో కలహాలు ఉన్నాయని చెప్పి ఎన్నో విధాలుగా ఎంతోమంది మాట్లాడుకొచ్చారు. ఇక అవన్నీ పక్కకు పెట్టి కుటుంబ పరంగా ఏముందో తెలియదు కానీ బయటికి వచ్చినప్పుడు మాత్రం బాబాయ్ అంటే చాలా గౌరవప్రదంగా ఉంటాడు జూనియర్ ఎన్టీఆర్. జూనియర్ ఎన్టీఆర్ అన్నా కూడా బాలయ్య గారు కొడుకులాగా ఫీల్ అవుతూ మరి బయట వచ్చినప్పుడు మాత్రం ఇద్దరు కలిసే ఉంటారు. ఈ నేపథ్యంలో ఎలాంటి కలహాలు లేవని చెప్పి అందరికీ అర్థమవుతూనే ఉంటుంది. ఈ ఏజ్లో కూడా బాలయ్య గారు సినిమాలు తీస్తూ సూపర్ హిట్ని అందుకుంటున్నాడు. ఇక బోయపాటి దర్శకత్వంలో మరలా అఖండ 2 రావడం అందరూ కూడా సంతోషకరమైన విషయమే. ఆ టీజర్ని చూసిన జూనియర్ ఎన్టీఆర్ కూడా నిజంగా చాలా అద్భుతంగా తీశారు బాబాయ్ గారు, అందరూ కూడా ఈ యొక్క సినిమాను ఆదరించాలి అంటూ కూడా మాట్లాడుకొచ్చారట జూనియర్ ఎన్టీఆర్.